అమ్మా, మీరందరూ కూడా ఓపిక పట్టండి, నా వల్ల పరిష్కారమయ్యే సమస్యలు నేను చేస్తాను, మిగిలినవన్నీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తాను. వేతనాలకు సంబంధించి మినీ సెంటర్లు మెయిన్ చేయడము, గ్రాడ్యుటీ, అలాగే మహిళా సాధికారత సర్వేలో anganvadi ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించారు, దాన్ని తొలగించండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా పంపిస్తానని చెప్పారు. కానీ ఏం చేశారు? పోయినప్పుడంతా పరిశీలనలో ఉంది, అధికారులు పంపించాము, ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళింది, వస్తానే ఫైలు మినీ సెంటర్లు మెయిన్ చేస్తాము, వేతనాలకు సంబంధించి అన్ని కూడా చూస్తామని చెప్పి మన డైరెక్టర్ గారు చెప్పారు. కానీ చేసింది ఏమీ లేదు. ముఖ్యమంత్రి గారితో మిమ్మల్ని చర్చలకు పిలిపిస్తాము, అక్కడే మీరు మాట్లాడండి అని చెప్పి చెప్పారు. ఒకటే మేము చెప్తున్నాం, ఈ ప్రభుత్వము 2017-18 అప్పుడు కూడా ఉండింది. అప్పుడు కూడా చాలా మంది anganvadi టీచర్లు కూడా 10 డిగ్రీ పాస్ అయినటువంటి anganvadi టీచర్లు, 10 ఇయర్స్ సర్వీస్ ఉన్నటువంటి వాళ్ళను ఇన్ఛార్జ్ సూపర్వైజర్గా తీసుకునింది. ఆ ఇన్ఛార్జ్ సూపర్వైజర్గా తీసుకొని నెలకు 2500 వేతనం ఇస్తామని, టీఏడిఏలు నెలకు 1000 రూపాయలు ఇస్తామని చెప్పి మా దగ్గర దాదాపు 17 నెలల వరకు వెట్టి చాకరీ చేపించుకున్నది యొక్క ప్రభుత్వము. ఆ తర్వాత కనీసం మాకు ఇవ్వాల్సినటువంటి వేతనం నెలకు 2500 రూపాయలు వేతనం ఇవ్వకుండా మా చేతి నుంచి ఒక్కొక్కరికి 50,000 రూపాయలు రాష్ట్రంలో ఉన్నటువంటి 364 మంది ఇన్ఛార్జ్ సూపర్వైజర్ దగ్గర వెట్టి చాకరీ చేపించుకున్నది ఈ ప్రభుత్వం. ఎన్నిసార్లు తిరిగినా మాకు రావాల్సినటువంటి వేతనాన్ని ఇవ్వకుండా మమ్మల్ని anganvadi ఇన్ఛార్జ్ సూపర్వైజర్గా వర్క్ చేసినటువంటి వాళ్ళని విధుల్లో తీసుకోకుండా ఒకేసారి అందరినీ తొలగించడం జరిగింది. దానిపైన కూడా చాలా సందర్భాల్లో మాట్లాడితే, అమ్మ మాకు సంబంధం లేదు, అప్పుడున్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్లో వాళ్ళు చేసినటువంటి పని అని చెప్పి చేతులు ఎత్తేశారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. ఏది ఏమైనప్పటికీ ఈరోజు anganvadi వర్కర్లు చాలా అదనపు పనులు చేస్తున్నారు. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు మనకు గంటలతో తేడా లేదు. పని భారం, విపరీతమైన పని భారము. ఈ యొక్క సూపర్వైజర్లు, ఈ యొక్క సిడిపిఓలు పెట్టే మెసేజ్లు 24 గంటలు సెల్ ఎత్తుకొని సెల్లులో పోషణ ట్రాకరు, గర్భవతులు బాలింతల నమోదు, పిల్లల నమోదు, బాల సంజీవిని యాప్లో స్టాక్ వచ్చింది, ఎగ్స్ వచ్చింది, రైసు, దాలు, ఈ యాప్లతో 24 గంటలు మన వల్ల కావడం లేదు. కాబట్టి మనం ఒకటే అడుగుతున్నాం, పని భారం మీరు రోజు రోజుకి పెంచుతున్నారు కాబట్టి మా యొక్క పని భారానికి తగ్గట్టుగా ఈ రోజు నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటాయి. ఈ రోజు మనం సామాన్యులమైనటువంటి, మనం బిలో పావర్టీ లైన్ లో ఉన్నటువంటి anganvadi వర్కర్లు కాబట్టి మాకు వేతనాలు పెంచండి అని అడుగుతున్నాము. అలాగే ఈరోజు మనము రాష్ట్ర ప్రభుత్వము ఏ కార్యక్రమాల్లో కూడా భాగస్వాములుగా మనము వెట్టి చాకరీ పనులు మనం చేస్తున్నాము. కాబట్టి ఈ రోజు మినీ anganvadi వర్కర్ల పరిస్థితి చాలా దుర్భరమైనటువంటి పరిస్థితి. వాళ్ళకు నిజంగా ఎంత కష్టపడుతున్నారంటే వాళ్ళకి రెండు చేతులెత్తి మొక్కినా కూడా వాళ్ళ రుణం మనం తీర్చుకోలేము. ఈ రోజు anganvadi వర్కర్లుగా హెల్పర్లు ఉంటే ఇంత కష్టపడుతున్నాము, వాళ్ళు రెండు పనులు చేస్తున్నారు. వాళ్ళని మీరు గుర్తించండి. 100 సార్లు చెప్తున్నాము, వాళ్ళకి వేతనాలు పెంచండి, వాళ్ళని మినీ anganvadi సెంటర్లుగా గుర్తించండి అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా ఈ యొక్క ప్రభుత్వం ఏ మాత్రం కూడా కనికరము, జాలి, దయ అనేది లేకుండా ప్రవర్తిస్తుంది. అలాగే ఈరోజు సంక్షేమ పథకాలు రాష్ట్ర వ్యాప్తంగా లక్ష లక్షాధికారికి కూడా ఆ కుటుంబంలో ఇల్లు ఉండాలి. వాళ్ళ ఇంట్లో కుటుంబంలో వాళ్ళ అమ్మకో వాళ్ళ చెల్లికో ఎవరికోరికి ఒక విడో పెన్షన్, ఒక ఒంటరి మహిళ పెన్షన్ అవన్నీ తీసుకుంటున్నారు. కానీ మేమేం పాపం చేశామండి? 11,500 వేతనం తీసుకుంటున్నాము. మాది బిలో దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి anganvadi సోదరి మనమందరూ మరి ఎవరితో ఒక భర్త చనిపోయిన వాళ్ళకు ఒక విడో పెన్షన్, ఒక ఒంటరి మహిళకు సంక్షేమ పథకాలు అమలు చేయండి అంటే 11,500 మీకు జీతం అంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి మేము అడుగుతున్నాం. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ గత ప్రభుత్వంలో అంతకంటే మునుపు మనకు వర్కర్కు 50,000, హెల్పర్కి 20,000 రూపాయలు నుండి సమ్మె సందర్భంగా అది 1,20,000, 60,000 హెల్పర్ కి మినిట్స్ కాపీలో పొందుపరిచారు. దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు కొత్తగా ఈ యొక్క మనకు గ్రాట్యుటీలో భాగంగా వర్కర్కు 1,00,000 రూపాయలంట, హెల్పర్ కి 40,000. దాంట్లో నుంచి 20,000 కోత, దీంట్లో నుంచి 20,000 కోత. ఇది గ్రాట్యుటీ అంటారా? అది రిటైర్మెంట్ బెనిఫిట్ తీసుకొచ్చి ఆజీవో ఇది తీసుకొచ్చి దీంట్లో పెట్టి తికమక మకటికగా చేస్తున్నారు. అలాగే 60 నుంచి 2.